ఇక్కడ చింతకాయల అయ్యన్న పాత్రుడు స్పీకరు ఒక కీలకమైన కామెంట్ చేశారు. ఏంటంటే, వైజాగ్కి వైన్ తాగడానికి వస్తారు కానీ అరకు కాఫీ టేస్ట్ చేద్దామని రారు అని చెప్పి ఆయన అంటాడు. దీని వెనక ఒక సిద్ధాంతీకరణ, కొన్ని మనోభావాలు, సంస్కృతి సంప్రదాయాలు, తొక్క తోటకూర, బొంగు భూషణం చాలా ఉన్నాయి. కారణం ఏంటి అంటే, మనము గోవాను చూస్తే గోవాలో చాలామంది జనం బీర్లు తాగి ఆ బీచ్ల్లో బాగా ఎంజాయ్ చేస్తారు అని. అసలు గోవా టూరిజం మీదే దాని యొక్క ఆదాయ వనరులంతా ఆధారపడి ఉంటుంది. కారణం ఏంటంటే అది పశ్చిమ తీర ప్రాంతం మీద ఒకానొక అంత చిన్న సగం బ్లేడ్ ముక్కలాగా అతుక్కొని ఉంటుంది. అదే మీకు ఏపీ కూడా 960 పైచిలుకు కిలోమీటర్ల మేర తీర ప్రాంతం ఉన్న దాదాపు అది రెండో అతిపెద్ద తీర ప్రాంతం ఏదో మరి. ఈ కండిషన్లో ఉన్న ఏపీకి 2-3 ఆప్షన్లు మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే ఏపీ అనేది ఫస్ట్ ఇండస్ట్రియల్ హబ్గా ఎదగడం చాలా కష్టం. ఎందుకంటే ఇక్కడ వ్యవసాయ ఆధారిత రాష్ట్రం అయినప్పుడు ఇండస్ట్రియల్ హబ్ అనేది అది జరగని పని. కారణం ఏంటంటే వ్యవసాయ భూములన్నీ పాడైపోతాయి. రెండోది ఏంటంటే ఇక మిగిలింది ఏముంది అక్కడ, ఏదన్నా ఇంకా అక్కడక్కడ అవకాశం ఉన్న చోట ఒకటి అర ఇండస్ట్రీస్ పెట్టుకోవడం మాత్రమే మిగిలి ఉంటుంది. అయితే ఈ తీర ప్రాంతం ఉన్న చోట మనకు కావాల్సిన బీచ్లు ఉన్నాయి. దారి పొడుగునా బీచ్లే, తడ దగ్గర నుంచి సిక్కోలు వరకు, మూలాపేట వరకు దారి పొడుగునా బీచ్లే. కాబట్టి ఆ బీచ్ల్లో మీరు ఒక ఇది వేసుకోవచ్చు, ఏది టూరిజం ఏర్పాట్లు చేయొచ్చు. అక్కడ టూరిజము అనగానే రెండు ముఖ్యమైన పనులు జరుగుతాయి. ఒకటి మద్యం, రెండో తర్వాత మగువ. ఈ రెండు, ఆ తర్వాత గ్యాంబ్లింగ్, ఆ తర్వాత ఏదైనా పేకాట, ఇంకేదన్నా ఇవి ఉంటాయి చూసారా, ఈ బిగ్ డాడీ లాంటి ఒకానొక ఇవి అవన్నీ పెట్టాలి. పెట్టాలి అంటే మనకి ఇక్కడ మనోభావాలు అవి ఇవి చాలా అడ్డొస్తాయి. మనం ఏంటంటే మన సంప్రదాయం, తెలుగువారి సంప్రదాయం ప్రకారం ఈ మందువ మగువ ఈ అసాంప్రదాయమైన ఈ అసాంఘిక కార్యకలాపాలకి మనం స్కోప్ ఇవ్వడం అనేది జరగదు. దీని ద్వారా ఏంటంటే ఈ తీర ప్రాంతం ఉన్నా కానీ ఇది ఎగిరిపోతుంది. మొన్న ఈ మధ్య అక్కడెక్కడో కొడాలి నాని ఒక పెద్ద ఇలాంటిది ఒక గోవా కార్నివాల్ ఒకటి పెడితే 200 కోట్ల రూపాయల వ్యాపారం జరిగిందని తెలిస్తే అది కొడాలి నాని దాన్ని బయటకు వచ్చి దాని మీద భారీ ఎత్తున టీడీపీ విపరీతమైన దాడులు చేసింది. సరే, ఈరోజు ఏమంటున్నాడు స్పీకరు, వైజాగ్ని ఇట్లాగా చీప్ మద్యం దొరికే హబ్గా తయారు చేస్తే జనాలు తాగడానికి వచ్చి టూరిజం పెరిగి ఆదాయం వస్తుంది అంటాడు. గోవా చేస్తుంది అదే అని చెప్పేసి మనం ఇందాకే అనుకున్నాం. అయితే ఇక్కడ ఈ వీళ్ళు అవసరమైతే దాన్ని రాజకీయంగా మార్చడం, అవసరం లేకపోతే దాన్ని అనువుగా మాట్లాడుకోవడం వల్ల ఇప్పుడు ఇదో గొడవ. ఆ తర్వాత జనాలు కూడా తెలుగు వాళ్ళకున్న దరిద్రమైన మైండ్ సెట్ ఏంటంటే వాళ్ళు ఒప్పుకోరు. ఇక్కడ మద్యం జరుగుతుంది, తొక్క జరుగుతుంది, తోటకూర జరుగుతుంది, ఇక్కడ అమ్ముతున్నారు, అవి అయిపోతుంది ఇవైపోతుంది అని చెప్పి ధర్నాలు, ఈ ప్రజా సంఘాలు వీళ్ళందరూ వచ్చి వాయిస్తారు. మీకు ఇంత భారీ ఎత్తున గోవాలో మద్యం ఏరులైపోతుంటే అక్కడ బీజేపీ కూడా పరిపాలిస్తున్న పరిస్థితుల్లో అక్కడేమి ఇలాంటివి జరగవే. అక్కడ అందరూ అన్నిటికీ అలౌ చేస్తారు. ఇప్పుడు మీరు గోవాకి ఒక రీసార్ట్కి పోతే వాడు ఎంత సంప్రదాయవాదైనా అక్కడ మద్యాన్ని, మగువని, స్మోకింగ్ని, డ్రగ్స్ని, గంజాయిని వీటన్నిటిని అలౌ చేసి సైలెంట్గా ఉంటాడు. ఎందుకంటే వాడు ఇక్కడికి వచ్చిందే ఆ మాత్రం ఎంజాయ్ చేసి పోవడానికి అని వాడు నమ్ముతాడు. వాడు ఎంత సంప్రదాయవాదైన వాడు బయట వాకిట్లో ఆ రిసార్ట్ ఓనరు, ఆ డిసౌజగాడు బయట వాకిట్లో సిలువను పెట్టి దానికి 24 గంటలు కొవ్వొత్తులు వెలిగించుకుంటూ అక్కడ క్రీస్తుని కొలుస్తూ ఉంటాడు. కానీ వాడు ఎప్పుడు కానీ అక్కడ అమ్మాయి కూర్చొని సిగరెట్ తాగుతూ కిస్సులు పెట్టుకుంటూ లేకపోతే ఇంకొక ఇంకొక పనులు చేస్తూ ఉంటే వాళ్ళిద్దరూ అక్కడికి ఓపెన్ రొమాన్స్ చేసుకుంటుంటే ఆ జంట వాడేం పట్టించుకోడు, వాళ్ళు డ్రగ్స్ తీసుకున్న పట్టించుకోడు. కానీ మనం ఇక్కడ అట్లా ఉండలేం కదా, మనకు అదన ప్రసంగం ఎక్కువ. ఇలాంటి మానసిక సమస్యలు, రుగ్మతలు మనకు చాలా ఎక్కువ. దీనివల్ల ఇలాంటి ఈయన కోరిన టూరిజం రాదు. ఇక రెండోది ఏంటంటే మీకు ఈ తూర్పు ఎండకి పడమటి ఎండకి చాలా తేడా ఉంటుంది. తూర్పు ఎండ బగబగబలాడుతూ పైకి వస్తుంది, పడమటి ఎండ చల్లారుతూ దిగుద్ది. మీకు గోవాకున్న పెద్ద ఫెచ్చింగు, పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే అది పడమటి ఎండకి సంబంధించిన వ్యవహారం కాబట్టి అక్కడ ఎండ అనేది అంత తీవ్రత ఉండదు. దానికి తోడు అదేందో మనం చెప్పలేం కానీ ఆ తీరం మొత్తం విశేషమైన పాత కట్టడాలతో చాలా సొబగ్గా ఉంటుంది గోవా. ఈ సొబగులు ఏపీలో ఎక్కడా పెద్ద గొప్పగా మీకు కనిపించవు, ఊరికే అలా ఉంటాయి. ఇప్పుడు మంగినపూడి బీచ్ కానీ, కృష్ణపట్నం బీచ్ కానీ, ఇంకోటి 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 ఇంకోటి, వైజాగ్ బీచ్, రామకృష్ణ బీచ్, ఇంకా చాలా బీచ్లు, భీమిలి బీచ్ ఉంటాయి. కానీ అవి పైకి తేటగా సరళంగా ఉంటాయి, వాటిల్లో ఒక నిగూఢత ఉండదు. గోవా అటు కాదు, ఒక నిగూఢతతో కూడుకొని ఉంటుంది. అక్కడ అవి విపరీతమైన పాత పాత కట్టడాలు, అప్పుడెప్పుడు పాత పాత వాళ్ళవి కట్టడాలు. ఈ వీటి వల్ల ఈ టూరిజం అనేది ఏపీలో బ్యూటీగా ఉండదు. ఎవడన్నా వచ్చిపోతే ఆ బగబగలాడి ఎండకు తట్టుకోలేక వాడు వెళ్ళిపోతాడు. దానికి తోడు మనం వాడిని కూల్ చేసే విధంగా మంచిగా బీర్లు సప్లై చేయడం, ఆ తర్వాత వాడు అమ్మాయిలతో తిరుగుతుంటే వాడిని వదిలేయడం, ఇవన్నీ చేయం. వాడి మీద దండయాత్రకు వెళ్ళిపోతాం మనకున్న ఈ సోషల్ ఓవర్ అవేర్నెస్ వల్ల.
తద్వారా ఇక్కడ ఆ స్కోప్ కూడా లేదు. మళ్ళీ ఇప్పుడు టీడీపీ దీన్ని మొదలు పెడితే వైసీపీ అంటుకుంటుంది. వైసీపీ వదిలేసింది కదా అంటే తీసుకుపోయి ఆ కమ్యూనిస్టులు వదలరు. వాళ్ళు అసలు ఖాళీగా కూర్చుందే మేము ఇందుకే అని చెప్పి మీదకి వస్తారు. మరి టూరిజం లేక, ఇండస్ట్రీ లేక, టెంపుల్స్ ఏదో ఒకటి అర టెంపుల్స్తో ఇది అవుతావు, ఎలాగా ఏపీ నెట్టుకురావడం? ఓ పక్క దావోసు పోతే చిలికాని రాలే, ఎందుకంటే వీళ్ళకి క్యాపిటలే లేదు, దానిలో నీళ్లు తోడి పోసుకుంటున్నారు అని. ఓ పక్క ఇక్కడ చంద్రబాబు చూస్తుంటే మనకి హైదరాబాద్ని కొన్ని రోజులు పోతే ఆయన ఏమడుగుతాడు తెలుసా? హైదరాబాద్ లాంటిది మీకు లేదు కదా సార్ అంటే, హైదరాబాద్ వాళ్ళ ఒక్కళ్ళదే కాదు మంది కూడా అన్నాడు. కొన్ని రోజులు పోతే ఢిల్లీకి పోయి ఆయన ఏం చేస్తాడంటే, మాకు ఒక క్యాపిటల్కి మీరు 5 లక్షలు 6 లక్షల కోట్ల రూపాయలు ఇవ్వట్లేదు కాబట్టి హైదరాబాద్ మాకు ఒక 100 ఏళ్ళకి రాజధానిగా చేసి పెట్టండి అని అంటాడు. ఇక్కడ చూస్తుంటే వీళ్ళిద్దరూ నాకు తెలిసి ఒక మంచి ఒప్పందం చేసుకోవచ్చు, రేవంత్ రెడ్డి చంద్రబాబు. ఈయనకు కావాల్సిన, ఈయన సముద్ర తీరం లేదని బాధపడుతున్నాడు. ఎవరు ఎవరు ఎవరు? రేవంత్ రెడ్డి. ఈయనకి మచిలీపట్నాన్ని రాసిచ్చేసి దాన్ని తెలంగాణలో కలిపేస్తే హైదరాబాద్ని వీళ్ళు రాజధానిగా చెప్పుకోవడానికి వీళ్ళకి కూడా స్కోప్ ఇస్తే కొద్దిగా సెట్ అవుద్దేమో. ఇది చాలామంది అంటుంటే విన్నా నేను. ఇలాగేదన్నా చేసుకుంటే ఇప్పుడు యానం మన పక్కనే ఉంటుంది, గోదావరి జిల్లాల పక్కన, కానీ అది పాండిచేరి వాళ్ళది. అట్లాగా మచిలీపట్నాన్ని బీచ్ని తెలంగాణకి రాసిచ్చేసి ఆ జిల్లాని, ఆ ప్రాంతాన్ని, ఆ బీచ్ని మనం ఇక్కడ హైదరాబాద్లో కొంత భాగాన్ని తీసుకొని ఇదంతా మేము చేసుకున్నాము, మాకు ఇంత పెద్ద క్యాపిటల్ ఉంది అని చూపించి రేపు ఏదన్నా అట్రాక్ట్ చేసుకోవచ్చేమో. ఈ రెండింటి మధ్య ఏదన్నా ఒప్పందం వీళ్ళు చేసుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. బాబు అనే మాటల్ని, రేవంత్ రెడ్డి పదే పదే మాకు బీచ్ లేదు, సముద్ర తీరం లేదని చెప్పే మాటల్ని ఒకే స్ట్రైట్గా హైదరాబాద్ టు మచిలీపట్నం ఒక పెద్ద హైవే, ఎక్స్ప్రెస్ హైవే వేసేసి అక్కడి నుంచి ఇక్కడికి ఎయిర్పోర్టు లేకపోతే ఏదన్నా నావిగేషన్ పెట్టుకుంటే వీళ్ళకి బీచ్ లేదన్న కొరత, సముద్ర తీరం లేదన్న కొరత తెలంగాణకు తీరుద్ది, హైదరాబాద్ లాంటి క్యాపిటల్ లేదని చెప్పేసి ఏపీకి తీరుద్ది. తద్వారా వీళ్ళిద్దరు ఏదన్నా కొద్దిగా మింగిలవచ్చేమో. ఎందుకంటే ఏపీ ఎక్కడి నుంచి రూపాయి డబ్బులు తేవాలో అర్థం కావట్లా. మీకు ఇంకొక పోస్టు దీనిలో చూపిస్తా, ఇది చూడండి. చంద్రబాబు ఈ యొక్క పోస్ట్ యొక్క వ్యాఖ్యానం యొక్క సారాంశం ఏంటంటే, డబ్బులు లేవు అందుకే నేను ఈ పథకాలని ఇచ్చేయలేకపోతున్నాను అని చెప్పేసి అంటాడు ఆయన. అది ఒకసారి వినిపిస్తుంది చూడండి ఆ వార్త. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, గత ప్రభుత్వం చాలా తీవ్రంగా విఘాతం కల్పించిపోయింది, అందుకని నేను ఈ తల్లికి వందనం వేయలేకపోతున్నాను, తర్వాత 20,000 రూపాయలు కూడా అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వలేకపోతున్నాను అని చెప్పేసి అన్న కామెంట్లు. డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఒక పక్క చూస్తే అమరావతి ఇంకొక 100 ఏళ్ళు పట్టేటట్టుంది అది లేచి నిలబడడానికి.
కాబట్టి ఒక ఆదాయ వనరుని చాలా తెలివిగా ఎంపిక చేసుకోవాలంటే దానికి తగిన విధమైన మానసిక స్థితి కూడా ఇంపార్టెంట్. ఇక్కడ బుర్ర సరిగ్గా ఉంటే అది ఇక్కడ పనిచేసి తద్వారా ధైర్యాన్ని తీసుకొచ్చి తద్వారా ఎదుగుదలని శాసిస్తుంది. అది తెలియనప్పుడు, ఆ సరళీకృత తెలియనప్పుడు, పివి నరసింహరావు ఊరికి సరళీకృత ఆర్థిక విధానాలు పెట్టలా మన్మోహన్ సింగ్ చేత. అది తీసినప్పుడే మిగిలినంతా ఆవిష్కృతం అవుతుంది, మిగిలినంతా పొలిటికల్ డ్రామాగానే కనిపిస్తుంది. కాబట్టి అర్థం చేసుకోవాల్సిందిగా మనవి. That's it.